ys sharmila గారు ఏం చెప్తా ఉన్నారంటే, మహిళను కించపరచడం అమానుషం, ఇలాంటి వాటికి పిరికి పందల చర్య, కాంగ్రెస్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు అంటారు. దీనికి చూసి రాహుల్ గాంధీ దగ్గర నుంచి వేణుగోపాల్ రెడ్డి గోపాల్ దగ్గర నుంచి అందరూ కూడా ట్వీట్లు చేశారు. ఎక్కడైనా నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సునీత రెడ్డి గారి మీద కానీ జగన్ రెడ్డి గారు ఎవరైనా పార్టీ నుంచి అని మాట్లాడారా? ఎవరో ఇద్దరో ముగ్గురో పిల్లలు సోషల్ మీడియాలో పెట్టిన దానికి దాన్ని ఎలా మాట్లాడతారు? నెంబర్ 1. నెంబర్ 2, sharmila గారే పబ్లిక్ మీటింగ్లో ఏం పీక్కుంటారో పీక్కోండి అనే స్థాయిలో మాట్లాడినప్పుడు ఎవరైనా కానీ ఆమె స్థాయికే సమాధానం చెబుతారు, కానీ ఎక్కడా కూడా తగ్గి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మహిళా కార్డు వాడాల్సినంత అవసరం లేదమ్మా. మీరు తెలంగాణలో చేసింది ఏమిటి అనేది అందరికీ తెలుసు, ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు అనేది తెలుసు, ఎవరి ప్రోత్సాహంతో మీరు రాజకీయాలు నడుపుతున్నారు అనేది తెలుసు, ఎవరు కష్టంతో లేకపోతే ఎవరి కోసం కష్టపడుతున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే 2 నెలల్లో మీకు అన్ని సమాధానాలు ఖచ్చితంగా వస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.